కేదార్నాథ్ ఒక పవిత్రమైన హిందూ తీర్థస్థలం. ఇది భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో రుద్రప్రయాగ్ జిల్లాలో హిమాలయ పర్వతాల్లో 11,755 అడుగులు ఎత్తులో ఉంది. ఇది శైవ భక్తులకు ముఖ్యమైన ప్రాంతం మరియు పంచకేదర్ అని కూడా అంటారు. కేదారాలయం ఇది భగవంతుడు మహాశివుడుకు అంకితమైనది. పాండవులు మహాభారత యుద్ధం తర్వాత పాప విమోచనం కోసం శివుణ్ణి తలిచినప్పుడు ఆయన ఈ స్థలంలో ప్రత్యక్షమయ్యాడు అని నమ్మకం. కేదార్నాథ్ యాత్ర చార్ధామ్ యాత్రగా భాగంగా పరిగణించబడుతుంది. మే నెల నుండి అక్టోబర్ వరకు మాత్రమే యాత్ర సాధ్యమవుతుంది. ఎందుకంటే శీతాకాలంలో ఆలయం మంచుతో పూర్తిగా కప్పబడుతుంది. మే మొదటి వారంలో ఆలయాన్ని తెరిచి నవంబర్ మొదటి వారంలో మూసివేస్తారు. మహాభారతంలో పాండవులు తమ పాపాలను క్షమించుకోవడం కోసం ఆ మహాశివుణ్ణి శరణు కోరినప్పుడు శివుడు కేదార ప్రాంతంలో ప్రత్యక్షమైనట్టు కథ పురాణం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.